తీసుకొస్తారా?
అది ఎటు చూస్తా లబ్బరి పిచ్చిదానా. సత్తిగాడు తెచ్చుకున్నాడు. ఏ ఉత్త లబ్బరే లేవు తీ. ఈ లబ్బరికి భయపడతా పిచ్చిదానా. ఇగో గిడి చూడు, ఇది పట్టుకుంటాడు. ఇగో పట్టుకోరా నీకు.
పిచ్చి పిచ్చి అయ్యి నన్ను జుట్లు వేయాలి.
ఇది కాలు ఉత్త లబ్బరి. ఇగో చూసిన మెత్తగా ఉంది.
బకెట్ వేరే బకెట్ మరి బకెట్.
ఇగో చూడు, తేజ చూడే పట్టుకో. ఏమైంది దానికి? గాయ చిన్న బోరి పట్టుకున్నది.
జుట్లు వేసుకొని తీసుకొని పోయి ఇక.
ఆ? ఈ చిన్న బోరి పట్టుకున్నది దీనికి కానీ కొన్నికి పట్టు రైస్ పట్టుకోరా. ఇగో గీడు కూడా పట్టుకున్నాడు. ఇక గీడు కూడా నీకు పట్టుకున్నందుకు ఏమవుతుంది ఇది? గైస్ ప్రాంక్ కథ కథానికి ఇదే. ఇగో తీసుకోరా నీకు తీసుకో. అద్దా
డాడీ ఇంకా ఉన్నా సౌండ్.
బకెట్ ఎండిపోతుంది.
నడు కదా, నడు పారేసినదా బంద్ చేస్తున్నాడు.
కింద చూడు లడ్డు.
వాడు వారైపోతున్నాడు.
చూసారా?
నీకు కనికిద్దాం.
పట్టుకో పట్టుకో పట్టుకో.
పట్టుకో పట్టుకో పట్టుకో, తీసుకో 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 తీసుకో
అది అవుతుందా?
తీసుకో. తీ బంద్ చేయి పారేసి పో.
కింద పని చేయాలా?
కింద బంద్ చేయి. తీసుకో.
ఇట్లా వెళ్తుంది, ఇట్లా వెళ్తుంది, అది అది ఇట్లా వెళ్తుంది.
అదే అదే చూస్తే.
డ్యామేజ్ ఉంటాయి.
విషయం చూస్తావా?
ఏ నడు పో. Bye bye.
Bye.
రెడీ?
వలిగిపోతుంది ఇది ముందే, ఇది రిటర్న్ పోయేది, వాపసు పంపాలి. వాడు సత్య తీసుకున్నాడు పాపం, సత్యబాబు ఏదో వాళ్ళ అమ్మని మీద వాళ్ళ మీద ఫ్రాంక్ చేస్తా అని చేతి తీసుకున్నాడు, అది కాలు వచ్చింది. ఇది రిటర్న్ ఇస్తా అని చెప్పి ఆడు అన్నను prank video చేసుకోపో వదిన మీద అని ఇచ్చేయడు.
అమ్మా.
అటువంటిది ప్రాంక్ అయిపోయింది.
డాడీ, డాడీకి ఇట్లాంటి చేతి కన్ను చేతి కంటే అంటుండే అట్లాంటిది అట్లాంటిది ఇది ఉంటుంది చూడు, దాన్ని లెగ్ అంటారు, కాళ్ళు అంటారు. లెగ్. డాడీ.
ఇట్లా చేది
తాయి తాయి
అన్న చేది
9:30 అవుతుంది టైము.
తాయి
అన్నరా నీకు కాను ఇసి అనరా ఇట్లా అను, భయపడినట్టు అను, చేతులు ఇట్లా.
తాయి. ఏది?
ఓకే.